అక్కినేని నాగార్జున ఇంట్లో పెళ్లి సందడి కొనసాగుతుంది. ఇవాళ తెల్లవారుజామున సరిగ్గా 3 గంటలకి అక్కినేని నాగార్జున చిన్న కుమారుడు అఖిల్ అక్కినేని అలాగే జైనబ్ వివాహం చాలా గ్రాండ్గా జరిగింది. జూబ్లీహిల్స్లోని అక్కినేని నాగార్జున ఇంట్లోని ఈ పెళ్లి వేడుక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మెగాస్టార్ చిరంజీవి, సురేఖ దంపతులు, రామ్ చరణ్ అలాగే కుటుంబంలో తదితరులు వచ్చారు. అయితే ఈ పెళ్లికి సమంతను కూడా ఆహ్వానించాడట అఖిల్. నాగచైతన్యతో సమంత విడాకులు తీసుకున్న అనంతరం అఖిల్ సమంతల మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉండేది. అలాంటి అఖిల్ వివాహానికి ఆహ్వానించగా కాదనలేక సమంత హాజరైనట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది. సమంతను చూసిన నాగచైతన్య ఒక్కసారిగా షాక్ అయ్యాడు. వీళ్లకు సంబంధించిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారాయి. ఇక జూన్ 8వ తేదీన ఆదివారం రోజున అన్నపూర్ణ స్టూడియోలో అక్కినేని అఖిల్ రిసెప్షన్ జరగనుంది. ఈ రిసెప్షన్ కార్యక్రమానికి టాలీవుడ్ స్టార్స్ అలాగే రాజకీయ నాయకులు, అటు ప్రముఖ పారిశ్రామికవేత్తలు హాజరవుతారు. ఆదివారం రోజున జరిగే రిసెప్షన్ను భారీ రేంజ్లో నిర్వహించబోతున్నారట అక్కినేని నాగార్జున గారు. ప్రస్తుతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతున్నాయి.